శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. యూట్యూబ్ వీక్షిస్తున్న వీక్షక బాంధవులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి. అందరికీ శ్రీమాత్రే నమః. మనం మహిషాసుర మన శంకర భగవత్పాదుల వారు ఎన్నో భాష్యాలను మనకు అందించి ఉన్నారు. అలాగే మనం మన ఛానల్లోనే దక్షిణామూర్తి స్తోత్రాన్ని నాకున్న అవగాహన, ఆయన ఇచ్చినటువంటి అవగాహన మేరకు మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సంబంధించినటువంటి మహిషాసుర స్తోత్రమర్ధ మర్దిని, Mahishasura Mardini యొక్క స్తోత్ర వివరణ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ యొక్క భగవతి యొక్క కృపా కటాక్ష వీక్షణాలతో నా బుద్ధిలో ఉండి ఆ తల్లి చక్కగా ఆ శక్తిని ఇస్తూ ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఆ యొక్క మొదటి శ్లోకం ఇది. శంకర భగవత్పాదులు ఇక్కడ అమ్మని అష్టాదశ భుజములు బాహువులు ఉన్నాయని మనం గత వీడియోలో తెలుసుకున్నాం కదా. అట్లా అష్టబాహుల్లో ఉండేటువంటి శక్తిని, అమ్మగారి యొక్క ఆ యొక్క లక్షణ సుగుణాలను ఎలా వారిని దుష్టులను ఎలా సంహరిస్తూ వస్తుంది అనేటువంటి భావాలను తెలియజేస్తూ 18 భాష్యాలు మనకు 18 స్తోత్రాలను ఆయన అందించాడు ఈ మహిషాసురమర్దిని యొక్క స్తోత్రంలో. అలా మొదటి శ్లోకం యొక్క వివరణ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మనం ఈరోజు. ఓకే, మీరు చక్కగా వినండి మిత్రులారా, దయచేసి సైప్ చేయొద్దు. అంటే వీడియోని ముందరకు లాగేయడము ఇలా కాకుండా వినండి. ఎక్కడో ఇక్కడ ఖచ్చితంగా అమూల్యమైనటువంటి చిట్ట చివరి లోపల అమ్మగారికి సంబంధించినటువంటి అమూల్యమైన విషయాలు తెలుసుకునేటువంటి మహద్భాగ్యం ఈ వీడియో ద్వారా మనకు అందిస్తున్నారు అమ్మవారు. కాబట్టి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ మొట్టమొదటిది ఐగిరి నందిని నందితమేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోది నివాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసిత కంఠ సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అంటే అమ్మా నీకు జయము జయము అంటూ శంకర్లు చక్కగా ఆమె లాస్ట్లో రమ్యకపర్దిని శైలసుతే అంటూ చక్కగా ప్రతి ఒక్క స్తోత్రంలో చిట్ట చివర ఈ లైన్ వస్తూ ఉంది. దీని యొక్క మొదటి శ్లోక అర్థంలోకి మనం ప్రవేశించినట్లయితే ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని. ఐ అంటే ఆయి అంటే ఎవరు? అమ్మ. అమ్మ వంటిది. అమ్మ ఎలాంటి వాత్సల్యాన్ని మన మీద కురిపిస్తుంది? మన బాహ్యంలో ఉండేటువంటి మన జనని ఎంతటి వాత్సల్యాన్ని మన పైన చూపిస్తుందో అంతకు 1000 రెట్ల ప్రేమ వాత్సల్యాన్ని ప్రదర్శించేటటువంటి తల్లి నీకు నమస్కారం. గిరివందిని, ఐగిరి నందిని అంటున్నాం. గిరినందిని అంటే గిరిజాపుత్రిక అంటాం కదా, గిరిరాజుని యొక్క కుమార్తె. కానీ ఇక్కడ గిరినందిని, నందిని అంటే సంతోషింపజేయునది. ఎవరిని? ఆ గిరిరాజుకు పుత్రికగా జన్మించి అతనిని సంతోషపెట్టినటువంటి తల్లి గిరినందిని అంటూ చెప్తున్నాం. ఇక్కడ సరే గిరి అంటే కొండ, గిరా అనేటువంటి దాన్ని కూడా మనకైన తీసుకుంటు. గిరా అంటే వాక్కు. మన వాక్కు ఏదైతే ఉందో ఆ వాక్కు ద్వారా మనం చేసేటువంటి స్థుతులు, అమ్మను చేసేటువంటి స్థుతులు ఏవైతే ఉన్నాయో ఆ స్థుతులకు ఆనందించేటువంటి తల్లి గిరినందిని. అలా ఆమె ఆనందింపబడేటువంటి తల్లిగా ఐగిరి నందిని నందితమోదిని. గిరినందిని అన్నాం కదా, గిరినందిని అలా మనము ఆమె యొక్క స్తుతులను చేయడం వల్ల సంతోషపడినటువంటి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె నందిత మోదిని. అంటే తనను సంతోషపెట్టి వారిని సంతోషపెట్టునది, తనకు ఆనందమును కలిగించు వారికి ఆనందమును ప్రసాదించునది. అలాగే ఆమెకు ఎవరైతే ధూర్తుడుగా ఉంటాడో వారిని ఎవరైతే బాధ పెడతారో అటువంటి వాడిని కూడా బాధ పెట్టంటే ఏది ఇస్తామో అది తిరిగి వస్తుంది అనేటువంటి సిద్ధాంతం ప్రకారం ప్రవర్తించేటువంటి తల్లి ఆ నందిత మోదిని. తనకి ఇక్కడ విశ్వ వినోదిని అన్నారు. విశ్వము అంటే మనందరికీ తెలుసు కదా, ఈ కనిపిస్తున్నటువంటి సమస్తము. విశ్వంలో విరులు, సిరులు, జ్వరులు అంటే నీళ్లు, కొండలు, గుట్టలు, చెట్లు, చేమలు ఇవన్నీ ఉన్నాయి. వీటి ద్వారా అందమైన ప్రకృతిని సృష్టింపజేసి అందమైన క్షేత్రాల్ని ఇచ్చి ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగించేటువంటిది విశ్వ నందిని. శోభాయమానంగా ఆకర్షణీయంగా ప్రకృతి స్వరూపాన్ని చక్కగా చేసేటువంటిది విజ్ఞాన వినోద అంటే మనం అంటాం కదా టూరిస్ట్ ప్లేస్లని, అలా వాటన్నిటిని కూడా చేయగలిగినటువంటి తల్లి విశ్వ వినోదిని. అలా విశ్వాన్ని సృష్టించి ఆనందం కలిగింపజేయని వినోదాన్ని అందించేటువంటిది.
అటువంటి తల్లికి విశ్వ వినోదిని నందినుతే. నంది అనగానే మనకి గుర్తొచ్చేస్తుంది ఆ యొక్క శివుని ముందర ఉండేటువంటి అది ఆ నందినుతి. అంటే నందీశ్వరుని చే స్తుతింపబడు అనా అంటూ ఉన్నాడు శంకర భగవత్పాదుల వారు. ఆ నందీశ్వరుని చేత స్తుతింపబడుతూ నందీశ్వరుడు ఆ స్తుతింపబడే దాంట్లో చేసేటువంటిది ప్రణవాక్షరము, ఓంకారము, ప్రణవాక్షరము. దాన్ని చేస్తూ నంది సాక్షాత్తు శ్రేష్టమైన ప్రణవ స్వరూపమే, ప్రణవ స్వరూపం పూర్వకంగా స్తుతింపబడేది అని ఈ సంబోధన సూచిస్తూ ఉంది మనకి. ఇది లలితా సహస్రనామ స్తోత్రంలో నంది విద్యా నటేశ్వరి అనేటువంటి శ్లోకం అన్నమాట. ఇది 141వ శ్లోకం అనుకుంటాను మన లలితా సహస్రనామంలో. అంటే అమ్మవారి యొక్క ఆ నంది విద్య అంటే నంది విద్య నటేశ్వరి అంటే ఆనందించున్నది. గిరి తర్వాత గిరివర వింధ్య శిరోధి నివాసిని. గిరి అనగానే మనకి ఇందాక చెప్పుకున్నాం కదా కొండ, ఆ యొక్క పర్వతాల్లో వింధ్య పర్వతానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి ఆ వింధ్య దక్షిణ భారతదేశాన్ని రెండింటిని విడదీస్తూ ఈ వింధ్యాద్రి మధ్యగా ఉంటుందట. ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశానికి రెండింటికి మధ్యలో ఈ వింధ్య పర్వతం ఉందట. దాన్ని మనిషి సరిగ్గా ఇలా రెండు భాగాలుగా విభజించే బిందువు ఏదైతే ఉందో అది నాభి స్థానముగా చెప్పబడుతూ ఉంది. అది నాభి ప్రాంతంలో ఉండేటువంటి మణిపూరక చక్రము. అంతే కదా, మనకి ఈ మణిపూర చక్రంలో అమ్మ స్థానం అని చెప్తాం కదా. ఈ మణిపూరక చక్ర స్థానాన్ని అధివసించి ఉండే అమ్మవారిని మనం వింధ్యాచల నివాసిని అని చెప్పి పిలుస్తూ ఉంటామన్నమాట. లేదా గిరివర వింధ్య నివాసిని అని కూడా అంటున్నాము అని చెప్పి అర్థం చేసుకుని, యశోదా గర్భంలో జన్మించినటువంటి నందగోవుని భార్య ఎవరైతే ఉన్నారో ఆయన కూతురే వింధ్యాచల నివాసిని అయిన దుర్గాదేవి. మనం దుర్గాదేవి ఉంటుంది కదా, ఆ నందగోవుకు జన్మించినటువంటి తల్లేనట ఆ దుర్గాదేవి. ఆమె దేశానికి ఉపద్రవాలను సృష్టించే శంభుని శంభులను దుర్మాడింది కదా. మన లలితా సహస్రనామంలో లలితా చాలీసాలో కూడా పాడుకుంటూ ఉంటాం. అలా శుంభుల్ని అనే రాక్షసుని వధించింది, సింహరూఢి అయి మహిషాసురుని వధించింది కూడా ఈ దుర్గాదేవియే. కాబట్టి మన దుర్గములు తొలగిపోవాలి అంటే దుర్గాదేవిని ఆరాధన. ఇప్పుడు కూడా చాలామంది రాహుకాల దీపం అని చెప్పి, ఎందుకంటే అవి మనకి కల అంటే అనేక సంకటాలను కేశాలను తొలగించేటువంటి అద్భుతమైన శక్తి అమ్మకు ఉంది. కాబట్టి ఆ దుర్గాదేవి మన పైన చేసేటువంటి దుష్టులను చీల్చి చెండాడేటువంటి శక్తి.
కాబట్టి వాళ్ళని చంపినటువంటి ఆ తల్లి ఉంది కదా, వింధ్యాచల నివాసిని. ఇది కూడా మనకి అంటే విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని అనేటువంటి శ్లోకము ఇది 75 శ్లోకంలో. తర్వాత ఈ విష్ణు మాయా విలాసిని అంటే విష్ణువు మాయ చేత విలాసము చెందుతూ ఎందో చూడండి, అమృత భాండం వచ్చినప్పుడు మోహిని రూపంలో ఆ విష్ణువు అలా చేసేదానికి కావలసినటువంటి విలాసనమైన ఆలోచనలు కలిగించేటువంటి తల్లి ఆ విష్ణు శక్తి ఏదైతే ఉందో ఆ విలాస శక్తి. ఈ విలాస శక్తి దయలేకపోతే ఎప్పుడు కూడా యోగం సిద్ధించదట. అలా సరిగదా యోగ మార్గం కూడా సుగమంగా భాషించదు. అమ్మగారి అనుగ్రహంతో ఈ విలాసిని లక్షణాన్ని పునికి పుచ్చుకున్న విష్ణుమూర్తి ఆ జగన్మోహిని రూపాన్ని ధరించి రాక్షసులను సమ్మోహపరిచి దేవతలకు అమృతాన్ని అందించి ఆ దుష్టులుగా రాక్షసులు కూడా దేవతారూపాలను ధరించే వాళ్ళను గుర్తించి వారిని సంహరించినటువంటి ఆ శక్తి విష్ణువుకి అమ్మగారి దయచేతనే వచ్చింది అని చెప్తున్నారు. యోగమాయ శక్తి చేత ఆయన మోహంలో పడవేశాడు కదా. ఇలాగే భస్మాసురుడు ఆ శివుని కోసం అన్ని రోజులు తపస్సు చేసి నేను ఎవరిని ఎత్తిన చేయి పెడితే వాళ్ళు చనిపోవాలన్నటువంటి ఆ భస్మాసురుని ధ్యేయాన్ని కూడా మై మరిపించేలా చేసినటువంటి సమ్మోహనాకారాన్ని ధరించినటువంటి వాడు విష్ణువు, స్థితికారకుడు కదా. ఆ విష్ణువు ఆ రకంగా అలా ఎత్తులకు పై ఎత్తులు వేసి ఎదుటివాడిని దునుమాడగలటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే అమ్మవారి చేత. అందుకని విష్ణు విలాసిని అనేటువంటి నామాన్ని అమ్మకి ఆపాదిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవతలకు అందరికి అమృతం పంచారు, సరే తన గమ్యాన్ని ఇది. అందుకనే మనకి విష్ణు లలితా సహస్రనామంలో కూడా ఉంది కదా, విష్ణు మాయా విలాసిని. ఇప్పుడే మనం చెప్పుకున్న విధాత్రి వేద జనని ఆ విష్ణుమాయా విలాసిని అంటూ ఇక్కడ సౌందర్య లహరిలో కూడా హరిస్వారామాధ్య అనే 5వ శ్లోకాన్ని కూడా మనం ఒకసారి స్మరించుకోవాలి అని చెప్తూ ఉన్నారు. జిష్ణునుతే, జిష్ణు అంటే ఇంద్రుడి యొక్క ఇంద్రియాలను ఇంద్రియాలనే దేవతలకు మనసనే ఇంద్రుడు అధిపతి కదా. అంతే కదా, మనమే దేహమే దేవాలయము, అందులో ఉన్న జీవుడే సనాతన దైవం అంటే వీటన్నిటికీ అధిపతి ఎవరు? లోపల మనల్ని ఆడించేవాడు. దేహానికి ఆత్మ ఒకటి ఉంది, కానీ వీటి మధ్యన జగన్నాటకం ఆడుతూ ఉన్నటువంటిది ఒకటి ఉంది కదా, మనసనే ఇంద్రియము. ఆ ఇంద్రియాన్ని దృఢమైన నిండు మనసుతో నుతింపబడేదాన్ని అంటే మనం చక్కగా మనసు పెట్టి చేస్తే ఏదైనా దానికి, అంతేగాని నాలుక చివరి మాటలు చేసినప్పుడు అది సఫలీకృతం. నాలుక చివరి మాటలతో ముఖస్థుతులు పొందేదానివి కాదనే ఆ యొక్క అర్థాన్ని సూచించడం కోసమే అమ్మ ఏదో చెప్పేశారు చెందారని కాదు కాకుండా వాళ్ళ యొక్క మనసు ప్రాంతరాల్లో నుంచి వచ్చి స్తుతించేటువంటి స్తుతులకు నీవు ఆనందిస్తావు, పొంగిపోతావు అని చెప్పేదానికి జిష్ణునుతే అనేటువంటి పదాన్ని ఇక్కడ వాడడం జరిగిందనమాట. సరే, ఇక భగవతి శితికంఠ కుటుంబిని భూరి భూరి కుటుంబిని భూరి కృతే. భగవతి, భగవతి అంటే అమ్మ, బా అంటే ప్రకాశిస్తూ, గా అంటే గమించేది, చలించే మెరుపులా అనంతకాలంలో చైతన్యవంతంగా చలిస్తూ అందరి హృదయాల్లోనూ ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఉండేది అని అర్థము. అనంతకాలంలో చైతన్యవంతంగా ఉండి అందరిలో అంటే మనందరిలో ప్రకాశమానమై ఉండేటువంటిది ఏ శక్తి అయితే ఉందో, మనందరం కూడా చైతన్యమని ఆత్మని ఏదైతే అంటూ ఉన్నామో దానిగా ఉండేటువంటిది ప్రకాశిస్తూ ఉండే ఈశ్వర సర్వభూతానాం అని వృద్ధేశే అర్జున తిష్టతి అన్నాడు గీతాచార్యుడు. అలా అందరి హృదయాల్లోనూ ఉండే ఈశ్వరుని స్వరూపమే ఈ భగవతి. అంతే కదా. చైతన్య శక్తి, ఇచ్ఛాశక్తి, క్రియ దేనికైనా ఒక శక్తి చేతనే నడపబడుతున్నవి. ఆ శక్తే అమ్మ శక్తి అని చెప్తూ ఉన్నారు. ఇంకా భగవతి భగమాలిని అనేటువంటి 65వ పద్మాసన భగవతి భగమాలిని అనేటువంటిది లలితా సహస్రనామంలో అమ్మవారి నామధేయంగా మనం పఠిస్తూ ఉన్నాం. ఎలా శితికంఠ కుటుంబిని, ఇక్కడ శివుడి యొక్క వర్ణ కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రవరం అంటాం కదా, భుజగేంద్ర సారం. అట్లా ఇక్కడ ఆయన శివుడి యొక్క ఇదిని చెప్తున్నారు. తెల్లని కర్పూర గౌరవం వంటి గౌరవర్ణంతో ఉంటాడు కాబట్టి ఆయన కంఠం కూడా తెల్లగానే ఉంటుంది. అంత కంఠం వద్ద ఆయన ఉన్నా కానీ గరళాన్ని ఆయన గరళ కంఠుడైనాడు కదా మన శివుడు. ఆ యొక్క మదనం జరిగింది కదా, సముద్ర మదనం జరిగినప్పుడు ఆ వాసుకి సర్పాన్ని బట్టి ఆ మంద పర్వతాన్ని చిలికినప్పుడు ఆ వచ్చినటువంటి విషాన్ని తీసుకొని దాన్ని కిందకి పంపించకుండా పైకి వదిలేసేయకుండా, పైకి వదిలితే లోకాలు ఇదైపోతాయి, లోపలికి వెళ్ళిపోతే తను ఇదైపోతాడు. కాబట్టి ఆ కంఠంలో నిలపగలిగినటువంటి శక్తి కలిగిన వాడు మన శివయ్య. అందుకని ఆయన అంతటి కర్పూర గౌరవం ఉన్నటువంటి శంకరయ్య ఆ కంఠం దగ్గర కొంచెము నలుపు తేలిపోతుంది ఆ విషయం యొక్క ఇది వల్ల. అలా కొంచెం కాబట్టి కంఠం వద్ద కొంచెం ప్రదేశం మాత్రం నల్లగా ఉంటుంది. అందుకని శివుణ్ణి ఏమంటాం మనము? గరల కంఠుడు. విషాన్ని కంఠంలో నిలుపుకున్నటువంటి వాడు శివయ్య కాబట్టి ఆయన్ని గరల కంఠుడు అంటాము, లేదా నీలకంఠుడు అని కూడా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఇలా చక్కగా ఆయన్ని గరళం మింగినా కూడా ఒళ్ళంతా నల్లబడిపోకుండా గరళం ఉన్న కొంచెం కంఠ ప్రదేశాన్ని తప్ప మిగతా శరీరం అంతా తెల్లగానే ఉండేటట్లు చేయగల సామర్థ్యం ఎవరిది?
మళ్ళీ దక్షత ఉన్నవాడు శివుడు అంటే తన కంఠ భాగంలో కొంతమేరకు తప్ప తనలో నిండి ఉన్న చతుర్దశ భువనవాసులకు ఏ విధమైన ముప్పు వాటిల్లకుండా తన ఈ సమస్త విశ్వ కుటుంబాన్ని రక్షించుకున్నటువంటి వాడు శివభగవానుడు. కానీ ఇతనికి ఇలా జరిపించడానికి, ఇలా శివుని చేత జరిపించడానికి కారకురాలైనటువంటిది ఎవరు? సర్వమంగళాదేవి అయినటువంటి ఆయన సహధర్మచారిణి అమ్మగారు. ఆ సర్వమంగళాదేవి అయినటువంటి ఆయన భార్యే. అటువంటి స్థితి కుటుంబుని యొక్క భార్యవు తల్లి నువ్వు అని చెప్తూ ఉన్నాడు మనకి శంకరాచార్యులు. గుర్తుకు రావడం కోసం అని అలా సంబోధించారు. ఇది లలితా సహస్రనామాల్లో మనకి సామగాన ప్రియ సదాశివ కుటుంబిని అనేటువంటి నామాన్ని గుర్తు చేస్తుంది. అదే కదా అమ్మ సామగాన ప్రియ సదాశివ కుటుంబిని, అమ్మ ఆ సదాశివుని యొక్క కుటుంబానికి చెందిన దానివి అంటూ చెప్తున్నారు. ఇక భూరి కుటుంబిని, భూరికృతి అంటే భూరి అంటే ఈ పిపీలకాది బ్రహ్మ పర్యంతం ఏదైతే ఉందో ఈ విశ్వము యావత్తు కూడా అమ్మ కుటుంబమే. ఆమె సదాశివుని యొక్క ధర్మపత్ని కావడం చేత సదాశివ కుటుంబిని అని. అంతేకాదు భూరి కుటుంబిని విశ్వం కూడా ఆమె కుటుంబంగానే భాసిల్లేటువంటి జగన్మాత ఆమె. మనందరం కూడా ఆమె యొక్క పసిబిడ్డలమే. అలా భూరి కుటుంబి విశ్వాన్ని చేసి అటువంటి పెద్ద కుటుంబంలో మచ్చ తెచ్చే ఈ విశ్వం అంతా కూడా అమ్మ బిడ్డలే. కానీ ఆ విశ్వ కుటుంబానికి మచ్చ తెచ్చే దుష్టత్వ పనులు చేసేటువంటి మహిషాసురుడి వంటి వారిని సంహరించేందుకు ఉద్భవించినటువంటి తల్లి. ఇక్కడ మనకి లలితా సహస్రనామంలోనే మొట్టమొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఎక్కడ ఉద్భవించింది? చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నాడు. అంటే దేవతల యొక్క కార్యాన్ని సఫలీకృతం చేసేందుకు ఆ చిదగ్నికుండంలో ఉద్భవించినటువంటి తల్లి ఎలా? శ్రీమత్ సింహాసనేశ్వరి మహారాజ్ఞి. అలా అమ్మ ఉద్భవించింది. ఉద్భవించి అలా తన విశ్వ కుటుంబానికి హాని కలిగేలాగా చెడుని ఎవరైతే చేస్తూ ఉన్నారో వారిని సంహరించేటువంటి విధంగా అమ్మ ఉంది. అలా సంహరిస్తూ అంతా చక్కదిద్దుతూ ఉంది ఈ యొక్క విశ్వ కుటుంబాన్ని. అయితే స్ఫురణ మనకు కలగడం కోసం అమ్మవారిని భూరి కుటుంబిని అన్నారు. ఇక భూరికృతి అన్నాడు. అవతల భూరికృతి అంటే ధునుమాడేటువంటి శక్తి కలిగినటువంటిది. అవతల వాడు ఎంతటి శత్రువైనా సరే, ఎంతటి శక్తి సమర్థుడైనా సరే వాడిని సంహరించగలిగినటువంటి అద్భుతమైన దుర్మార్గుడు వాడు. అయినా బలం అంటే చూడండి, దుర్మార్గుడికి దుష్టుడికి శక్తి ఎక్కువ ఉంటుంది సజ్జనుడి కంటేనని. అంటే సజ్జనుడు కానీ అటువంటి వాడు ఎటువంటి వాడైనా కూడా వాడిని ధైర్యంగా ఎదుర్కొని దునుమాడి వాడిని చీల్చి చెండాడేటువంటి శక్తి కలిగినటువంటి ఆ తల్లి భూరికృతే. అంటే ఇటువంటి అసాధ్యమైన మహత్తర వాక్యాలు ఎన్నో అమ్మవారు చేసింది. మహిషాసురుని మర్దించడం వల్ల లెక్కన ఆమెకి రక్తబీజుడు, ఇంకా ఎంత భండాసురుడు, ఇట్లా ఎంతోమంది రాక్షసులు సంహరించింది. అటువంటి మహిషాసురుడు యొక్క లెక్కన ఎంత అనుగ్రహాన్నైనా వర్షించగలదనే సూచన ఈ సంబోధనలో ఉన్నాయి. ఇక్కడ ఇంకా కూడా చూడండి, ఆమె సృష్టి స్థితి లయ చేయగలిగేటువంటి సమర్థ శక్తి. అంటే సృష్టిస్తుంది, దాన్ని ఆ సృష్టించిన దాన్ని ఎలా ఉండాలో చక్కబెడుతూ ఉంది, అది సరికానప్పుడు దాన్ని లయం చేసేస్తూ కూడా ఉంది. ఇదే మనకి తిరోధాన అనుగ్రహాలనే పంచమృహాకత్యాలను కూడా అమ్మవారు మనకు చేస్తూ ఉన్నారు. కాబట్టి శ్రీ లలితా సహస్రనామంలో సంహారిణి రుద్ర రూపా తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ అనేటువంటి శ్లోకం 64వ శ్లోకంలో మనకి చక్కగా తెలియజేశారు. ఏమని? సంహారిణి అమ్మా సంహరిస్తున్నావు, ఎలా? రుద్రరూపిణి వై, తిరోధాన కరీశ్వరి ఇలా చేస్తూ సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణి అని చెప్పి అమ్మవారి యొక్క ఇదిని చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా రమ్య భగవతి హేసుత కంఠ కుటుంబిని భూరికృతే జయ జయ హే మహిషాసుర మర్దిని అంటే జయములు జయము జయము తల్లి, ఆ మహిషాసురుని మదించినటువంటి దాన రమ్యకపర్దిని, రమ్యముగా అంటే రమ్యము అంటే అందమైనదని కూడా వస్తుంది కదా. అలా ఇక్కడ చూడండి, శిరస్సు నుండి ఉద్భవించే తపోమయమైన తేజస్పుంజాలను జలముడులు అని కురుల కూర్పు అని కపర్దని పేరుతో రమ్యక పర్దని అంటే అమ్మవారు ఆ తమకున్నటువంటి ఆ జటాజటాములను ముడివేసి చూసేటువంటి ఆమె యొక్క దృశ్యాన్ని చూస్తుంటే అంత ఇదిగా ఉందట, అందంగా ఆహ్లాదకరంగా చూడముచ్చటగా ఉంటుందని. ఎవరీ కవరీ బంధం చూస్తే మన ఆమె యొక్క అలా ముడివేసుకున్నటువంటి ఆ యొక్క ఇదిని మనం చూసినట్లయితే మనకున్నటువంటి కర్మబంధాలు విడిపోయి మనకు జ్ఞాన సంపర్క భావాలు ఉద్భవిస్తాయట. ఆమె అమ్మవారు అని చూచేందుకు శంకరుల వారు అమ్మవారిని రమ్యకపర్ధిని, రమ్యమైనటువంటి దాన్ని అలా జడలు ధరించినటువంటి ఆమెను రమ్యకపర్ధిని అంటూ స్తుతిస్తూ శ్రీ లలితా సహస్రనామంలో కూడా కపర్ధిని నామం మనకి ఇక్కడ గుర్తుకొస్తూ ఉంది కదా. అలా చక్కగా ఇంకా చిట్ట చివరికి వస్తే శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే, శైలం అంటే కూడా కొండే, మనకి గిరి అని గిరివర వంధిని కూడా వచ్చింది కదా, వింధ్య విలాసి, వింధ్య నివాసిని, గిరివర వింధ్య విలాసి. అట్లా శైలసుతే మనలోని మదానికి సంకేతమైనటువంటి మహిషాసురుణ్ణి, అంటే అహంకారం చేతనే కదా తనను తను ఏదో నిరూపించుకోవాలనే కదా ఈ దుష్ట పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అందుకని ఆ మదం అనేటువంటి మహిషాసురుణ్ణి మర్దించే అమ్మవారిని శైలసుతే అని సంబోధించడంలో చాలా ఔచిత్యం ఉందట. స్థిరత్వము, దృఢత్వము, విశాలత్వము, ఔన్నత్యము, ఇలా జీవరాశులకు, ఔషధాలకు, జీవనదీ ప్రవాహాలకు చల్లని ఆశ్రయంగా ఉండటానికి అనుగుణంగా ఉండే పేరెన్నిక కలిగినదే హిమశైలము. అంతే కదా, కొండలు ఎన్నిటికో ఆశ్రయాలై ఉంటాయి. ఎన్నో జలపాతాలు, ఎంతో చక్కని ఎన్నో జీవులకు నెలవై కూడా ఉంటాయి. అటువంటి హిమశైలం, అటువంటి హిమశ రాజుకు పుత్రికైన అమ్మవారికి కూడా ఈ లక్షణాలున్నాయి అని చెప్తూ సుమా, ఈ సలక్షణ సంపన్నత్వంతోనే అమ్మవారు మహిషాసురుని మధించి ముల్లోకవాసులకు ముప్పు తప్పించి ముధాన్ని చూడండి, ఎదుటివాడిలో ఉన్న దుష్టత్వం అనే మదాన్ని అణిచింది, లోకానికి ముదాన్ని ఇచ్చింది. అంతే కదా, ఆ రాక్షసుడు సంహరణ చేత అందరి యొక్క ఈ విశ్వ కుటుంబంలో ఉన్న మిగతా శ్రేయస్సు పొందాలనుకున్న బిడ్డలందరికీ కూడా ఆనంద హర్షాతిరేకాలను అందించింది ఆ తల్లి. ఇది ఈ సంబోధన సూచిస్తుంది. ఇది మనకి ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత అనేటువంటి నామము చక్కగా సరిపోతుంది లలితా. ఇలా చక్కగా మనం ఈ స్తోత్రాలను తెలుసుకుంటూ ముందుకెళ్దాం చక్కగా. జై సాయిరామ్, జై జై సాయిరామ్.